idtv మన ఉనికి మన వాణి.
తన అసిస్టెంట్ గా ఉన్న లేడీ కొరియోగ్రాఫర్ పై లైంగిక వేధింపులకు పాల్పడ్డారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న jani master చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. ఇప్పటికే పలుమార్లు బాధితురాలిని విచారించారు పోలీసులు. పోక్సో చట్టంలోని సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. మైనర్ గా ఉన్నప్పుడే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని బాధితురాలు ఫిర్యాదు చేయడంతో పోక్సో యాక్ట్ ను యాడ్ చేశారు. ఇక జానీ మాస్టర్ పై నాన్ బెయిలబుల్ కేసు నమోదు కావడంతో గురువారం అరెస్ట్ చేసి శుక్రవారం కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. జానీ మాస్టర్ పై ఫిర్యాదులో సంచలన ఆరోపణలు చేశారు బాధితురాలు. ఓ డాన్స్ షోలో ఇద్దరికి పరిచయం ఏర్పడిందని ఫిర్యాదు చేశారు. ఆ షోలో పార్టిసిపేట్ చేయడంతో ఏర్పడిన పరిచయంతో 2019లో కాల్ చేసి తన గ్రూప్లో చేర్చుకుంటారన్నారని చెప్పారు. ముంబైతో సహా వివిధ నగరాల్లో అవుట్డోర్లో ఉన్నప్పుడు jani master తనను లైంగికంగా వేధించారని కంప్లైంట్ చేశారు. ప్రతిఘటిస్తే కొట్టి హింసించేవారని, మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశారన్నారు. లేకపోతే ఇండస్ట్రీలో లేకుండా చేస్తానని బెదిరించారంటూ ఆవేదన వెలగక్కారు. షూటింగ్ వ్యానిటీ వ్యాన్ లో ఎన్నోసార్లు లైంగికంగా వేధించారన్నారు బాధితురాలు. అందరి ముందే అసభ్యంగా టచ్ చేసేవారని, ఓసారి ఇంటికి వచ్చి jani master ఆయన భార్య ఆయేష బెదిరించారని, భార్య అయితే పలుమార్లు కొట్టారని ఆరోపించారు. తన దగ్గర ఉద్యోగం మానేసినప్పటికీ jani master తన భార్యతో కలిసి బాధితురాలి ఇంటికి వెళ్లి గొడవ పెట్టుకున్నారని, మతం మారాలంటూ బెదిరించారని పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో ఉంది. ఇక జానీ మాస్టర్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో నార్సింగి పోలీస్ స్టేషన్ కి చేరుకున్న అతని భార్య ఆయేషా మీడియా వాళ్లతో అతిగా ప్రవర్తించారు. అక్కడున్న వారితో ఆయేషా దురుసుగా ప్రవర్తిస్తూ రుసరుసలాడారు. జానీపై కేసుకు సంబంధించిన వివరాలు అడిగేందుకు ప్రయత్నించారు. అందరిపై కేసులు పెడతానంటూ బెదిరించారు.